Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అనగా ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకుని ఫాలో అవుతానండి. పెన్షన్దారులకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే మనకేంటంటే గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో కొందరికి పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత రద్దు చేశారు. అయితే మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డులో పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. యాక్టివేషన్లో ఉంటే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, మీకు పెన్షన్ వస్తుంది. ఒకవేళ ఇన్యాక్టివేషన్ అనేది ఉంటే కనుక పక్కన ఏ రీజన్ ద్వారా ఇన్యాక్టివేషన్ చేశారనేది మీకు రీజన్ అనేది చూపిస్తుంది. సో ఆ రీజన్ ద్వారా మీరు మళ్ళీ కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక వివరాల్లోకి వెళ్దాము. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఏమేమి చెప్పారు ఏంటి దానికి సంబంధించి మీకు క్లారిటీగా చదివి వినిపిస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వం నుండి ఒక కీలక ప్రకటన అయితే వచ్చిందండి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పొందుతున్నటువంటి అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అనేది అందేలా ప్రభుత్వం కార్యాచరణ చేస్తుంది. పెన్షన్ పంపిణీకి క్రమబద్ధీకరణ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని పెన్షన్లపై మొదటి రోజునే పంపిణీ చేసేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం పెన్షన్ను వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి పంపిణీ అయితే చేసింది. ఏపీలో ప్రభుత్వం మారాక సచివాలయ సిబ్బందితో ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుపుతూ వస్తున్నారు. అయితే ఈ ప్రక్రియ ఇలా వారితోనే కొనసాగించాల కొనసాగించాలా, అసలు వాలంటీర్లను ఏం చేయాలి అన్న విషయాన్ని అయితే పరిశీలిస్తుంది ప్రభుత్వము. అయితే ప్రభుత్వం ఏం చేసినా మాకు రావాల్సినటువంటి పెన్షన్ వస్తుందా వస్తుంది కదా అని చెప్పి ప్రజలైతే భావిస్తున్నారు. ఏపీ పెన్షన్కి సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే దిశగా అయితే ప్రభుత్వం అయితే అడుగులైతే వేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని ఏరియాల్లో నెల మొదటి రోజే తొంభై ఎనిమిది శాతం పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు. ప్రతి నెల ఫస్ట్ డే రోజే వంద శాతం పంపిణీ చేసేలా ప్రభుత్వం వర్కౌట్ చేస్తుంది. అయితే కొంతమంది వృద్ధులు, వితంతువులు, అలాగే వికలాంగులు ఉపాధి కోసం వేరే ప్రాంతాలకు వెళ్లడం ద్వారా వారి యొక్క పెన్షన్ ఆగిపోతుంది. అందుకే వారి కోసం కూడా అయితే సకాలంలో పెన్షన్ల పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చొరవ చూపిస్తుంది. ఈ ప్రక్రియ ద్వారా సవాళ్లు పరిష్కరించి అర్హులైనటువంటి అందరికీ పెన్షన్ అందించేలా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఈ పెన్షన్ విధానం ప్రతి ఏపీ ప్రజలకు సౌ ఇక్కడ సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఏపీలో పెన్షన్ తీసుకునే వారికి సంబంధించి కూడా అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే ప్రస్తుతానికి సచివాలయ సిబ్బందితోనే పెన్షన్లు ఇప్పిస్తున్న ఏపీ ప్రభుత్వము వాలంటీర్ల విషయంపై ఫైనల్ డెసిషన్ తీసుకునేలాగా అయితే పెన్షన్ ఇచ్చే పద్ధతిని కూడా అయితే మార్చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. పెన్షన్ కోసం కొత్తగా అప్లై చేసుకునే వారికి కూడా పెద్ద కన్ఫ్యూజన్ అని లేకుండా త్వరలో వారి యొక్క అప్లికేషన్ ప్రాసెస్ జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సో కొత్తగా పెన్షన్లు తీసుకునే వారికి కూడా ఈ నెల మిస్ అయితే కనుక నెక్స్ట్ మంత్లో ప్రాసెస్ జరిగేలా అయితే చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి గత ప్రభుత్వంలో ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాలంటీర్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఆరు రోజులు అయితే మనకు జరిపేవారు. అయితే ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మనకు ఈ ఆగస్టు ఒకటవ తేదీన ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు అయితే పెన్షన్ల పంపిణీ అయితే చేశారు. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం మేము పంపిణీ చేస్తాము. బట్ ఏంటంటే కొంతమంది ఏంటంటే కొన్ని కారణాల వల్ల అంటే మిస్ అయింది, అంటే వేరే ప్రాంతాలకు వెళ్ళడము, పనుల నిమిత్తం వేరే ప్లేసెస్కి వెళ్ళడము, సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే మిస్ అయ్యారు. సో వారికి కూడా అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తాము. సో దీని ద్వారా ఏంటంటే మేము వంద శాతం అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే సచివాలయ సిబ్బందితోనే ఈ పెన్షన్లు చేపిస్తారా, లేదంటే కనుక వాలంటీర్లను రంగంలోకి దించుతారా? సో వాలంటీర్ వ్యవస్థను కూడా అయితే పెట్టే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఈ విధంగా అయితే శుభవార్త అయితే చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.